అమ్మా, ఈ నెల కరెంటు బిల్లు.
మూడు వేలా?
పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూడు.
అమ్మా, జగన్ అంత మంచిగా చేశాడు కదా, ఈసారి కూడా మా జగన్కే ఓటేయాలి. ఈసారి కూడా నమ్మండి అమ్మా.
మూడు వేలా?
ఈసారి కూడా నమ్మండి అమ్మా.
మూడు వేలా? నమ్ముతాం నమ్ముతాం. ఏంటి మా నమ్మకం నువ్వే జగనా? ఏం నమ్మకం ఇచ్చావు ఇప్పటి వరకు? ఎన్నిసార్లు పెంచుతావు కరెంటు బిల్లు? పది సార్లు. పది సార్లు పెంచడానికి ఇదేమన్నా కరెంటు బిల్లు అనుకుంటున్నావా లేక నీ ప్యాలెస్ అనుకుంటున్నావా పెంచుకుంటూ పోవడానికి? మూడు వందలు వచ్చేది మూడు వేలు. అది కదా నువ్వు ఇచ్చిన. మళ్ళీ ఆ నవ్వు చూడు, మీ జీవితాన్ని నేనే నాశనం చేశాను అన్నట్టు ఎంత చక్కగా నవ్వుతున్నావో.
అమ్మా
ఏంటో అంటున్నారు?
ఏం లేదులే అమ్మా, మీ దెబ్బకు మా అన్నీ రాలిపోయాడు. నేనెంత, నేను పోతానులే అమ్మా.
బయలుదేరండి బయలుదేరండి, కరెంటు బిల్లు కూడా కడతాను, బయలుదేరండి.
చీ, సరిపోయింది.
అలాగే అమ్మా, అలాగే.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.